ఎక్కడో తప్పిపోయిన కుమారుని తల్లి వెతికినట్టు తండ్రి వెతికినట్టు వెతకటం ఏమిటి? అది దేవునిలో రెండవ కోణం. ఒకటేమో సర్వాంతర్యామి, సర్వజ్ఞాని, అన్నిటినీ గ్రహించగలవాడు. మరొకటి మన విషయంలోకి వచ్చేటప్పటికి మనతో దేవుడు వ్యవహరించేటప్పుడు సర్వాంతర్యామిలాగా సర్వజ్ఞుళ్లాగా మనతో వ్యవహరించడు ఆయన. అలా మనతో ఆయన వ్యవహరిస్తే ఆయనకి మనకి స్నేహం కుదరదు. అందుకే మన దగ్గరకు వచ్చినప్పుడు, మనతో ఫ్రెండ్షిప్ చేయాలనుకున్నప్పుడు, మనతో ఆయన కలిసి వ్యవహరించాలనుకున్నప్పుడు మన వంటి సామాన్యుడిగానే ఆయన వ్యవహరిస్తాడు. ఇది దేవుని పద్ధతి. ఎందుకంటే ఇప్పుడు ఈ మ్యాటర్ అర్థం కాలేదనుకో, ప్రార్థన చేయాలన్నా డౌటే. నేను ప్రార్థన చేసేది ఏముందన్నా, అన్నీ దేవుడికి తెలుసుగా, మళ్ళీ స్పెషల్గా నేను దేవుడికి చెప్పుకోవటం ఏంటి? హాస్యాస్పదం కాకపోతే నేను మళ్ళా దేవుడికి చెప్పుకోవటమే, దేవుడికి అన్నీ తెలుసు కదా, సర్వజ్ఞుడు కదా. అవును తల్లి, సర్వజ్ఞుడే. కానీ నీ దగ్గరకు వచ్చినప్పుడు నీ దగ్గరకు వచ్చినప్పుడు ఆయన సర్వజ్ఞుడుగా సర్వాంతర్యామిగా ఉండడు. ఆయన నీ వంటి ఒక సామాన్యమైన వ్యక్తిగానే నీతో నాతో ఆయన ఫ్రెండ్షిప్ చేస్తాడు, వ్యవహరిస్తాడు, మాట్లాడతాడు, ప్రవర్తిస్తాడు. విచిత్రమైన మాటలు ఉన్నాయి బైబిల్లో. అదే మరి దేవుని గొప్పతనం. దేవునికి సంతోషము, బాధ, దుఃఖము, ఆనందము, భయము ఇలాంటివి ఉన్నాయా? అసలు వీటన్నిటికీ అతీతుడు కదా దేవుడు అంటే. ఇప్పుడు ఇవన్నీ మనుషులకండి, భావోద్రేకాలన్నీ మనుషులకి, దేవుడికి ఉంటాయా? కానీ లేఖనం ఏం చూపిస్తుందో తెలుసా? దేవుని కూడా ఉన్నట్టు చూపిస్తుంది. దేవుడు కూడా నవ్వుతాడట. సామెతల గ్రంథము రెండవ అధ్యాయము ఒక్కసారి తీసుకోండి. దేవుడు నవ్వుతాడనే మాట అక్కడ ఉంది చూడండి. సామెతల గ్రంథము మొదటి అధ్యాయము, కీర్తనలు రెండు తర్వాత చూతురు కానీ ముందు సామెతలు మొదటి అధ్యాయం ఒకసారి చూడండి.
ఇరవై
ఇరవై ఆరో వచనం చదువు.
కాబట్టి మీకు అపాయము కలుగునప్పుడు నేను నవ్వెదను, మీకు భయము వచ్చినప్పుడు నేను అపహాస్యము చేసెదను.
దేవుడు నవ్వుతాడు అనే మాట అక్కడ ఉంది చూసారా?
కీర్తనల గ్రంథము రెండు కీర్తన, సామెతలేమో మొదటి అధ్యాయంలో నవ్వాడు, కీర్తనలో రెండవ కీర్తనలో నవ్వాడు. చూడండి
మూడో వచనం.
మూడవ వచనం నుంచి చదువు.
భూరాజులు యెహోవాకును ఆయన అభిషక్తునికి విరోధముగా నిలువబడుచున్నారు. ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు. ఆకాశమందు ఆసీనుడగువాడు నవ్వుచున్నాడు. ప్రభు వారిని చూచి అపహసించుచున్నాడు.
దేవునికి స్తోత్రం. అంటే దేవుడు నవ్వుతాడట, అంతేకాదు అపహాస్యం కూడా చేస్తాడట, ఏడిసారు వెధవల్లారా అని. ఉందా లేదా? రైట్. దేవుడు నవ్వుతాడు. ఇక దేవుడు కోప్పడతాడనే మాట బోలెడన్ని సార్లు ఉంది. సింపుల్గా మీకు నిర్గమకాండం మూడో అధ్యాయం చూడండి, ఆయన కూడా కోపం ఉంది. నిర్గమకాండం మూడో అధ్యాయము ఎన్నిసార్లు చెప్పినా ఆ మోషే లోబడకపోతే చూడే, నాలుగో అధ్యాయం, సారీ నిర్గమకాండం నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం చదువు.
ఆయన మోషే మీద కోపపడి,
నాలుగు పద్నాలుగు.
లేవీయుడగు నీ అన్నైన అహరోను లేడా? అతడు బాగుగా మాట్లాడగలడని నేనెరుగుదును.
దేవునికి స్తోత్రం. ఆయన మోషే మీద కోపపడి, ఇందాక నవ్వాడు, ఇప్పుడు కోపడ్డాడు. ఓకేనా? ఇప్పుడు ఇంకొకటి చూపిస్తా. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనం నుంచి చూడు ఒకసారి. లేకపోతే ఒక్క నిమిషం ఆగండి, ఏదొద్దు కానీ ఒకే ఒక్క మాట. ముప్పై వచనం చదువు.
దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి.
చాలు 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 చాలు. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి అంటే పరిశుద్ధాత్మ దుఃఖపడతాడు. పరిశుద్ధాత్మ అంటే ఎవరు? దేవుడు ఆత్మై ఉన్నాడనుంది. యోహాను సువార్త నాలుగు ఇరవై నాలుగు, దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. ఇక్కడ ఆత్మ అంటే పరిశుద్ధాత్మ. దేవుడెవరు? పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ దేవుడు, దేవుడు పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ అంటే దేవుడు. దేవుడు దుఃఖపడతాడట.